ప్రైజ్ లార్డ్ అండి. దేవుని నామంలో మీ అందరికీ నా వందనాలండి. దేవుడు మరొక దినాన్ని మాకు అనుగ్రహించాడు కదండి. ఉదయం లేచారా? ప్రార్థన చేసుకున్నారా? ఒక రోజుని మనకి ఆయుష్ను, ఆరోగ్యాన్ని ఇచ్చిన దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించారని నేను ఆశపడుతున్నానండి. సెప్టెంబర్ 1 నుంచి మనము 3 గంటల నుంచి 4 గంటల వరకు స్తుతి ఆరాధన చేయాలని నేను ఆశపడుతున్నానండి. సెప్టెంబర్ 1 నుంచి మీరు నేను కలిసి దేవుని పాదాలు పట్టుకొని మనకు వచ్చే ఆశీర్వాదాలకు మన దోషములు కానీ ఎవరి దోషాలు అడ్డుబండలుగా ఉన్నవో అవన్నీ దేవుని పాదాలను పట్టుకొని క్షమించి మనకు రావాల్సిన దీవెనలు పొందుకోవాలని నేను ఆశపడుతున్నానండి. మర్చిపోవద్దండి. సెప్టెంబర్ 1 నుంచి 3 గంటల నుంచి 4 గంటల వరకు ఒక గంట మాత్రమేనండి. మనకేదో ప్రయాణాలు కానీ ఏదైనా ఫంక్షన్ అయితే మనము నిద్ర మానుకొనైనా ఆ ఫంక్షన్ కానీ ప్రయాణానికి వెళ్తాం కదండి. దేవుని కోసము ఒక 1 అవర్ అయినా మనం దేవుని పాదాలు పట్టుకోవాలని నేను ఆశపడుతున్నానండి. ఈ రేయి మొదటి జామున ప్రార్థన అనేది చాలా ఆశీర్వాదకరం అండి. మన జీవితంలో ఇది జరగట్లేదు, అది అవ్వట్లేదు అని నిరాశతో ఉన్న ప్రతి బిడ్డ కూడా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తారని ఆశపడుతున్నానండి. కంపల్సరిగా ప్రతి ఒక్కరూ ప్రార్థనలో ఏకీభవించాలని నేను ఆశపడుతున్నానండి. ప్రైజ్ లార్డ్ అండి.